ప్రతిదినం ప్రభు సన్నిధి జీసస్ ఆశీర్వాదం.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగింది పిల్లరా. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, సంఖ్యాకాండము 6వ అధ్యాయము 27వ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, అట్టువారు ఇశ్రాయేలు మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను అన్నమాట కనబడుతుంది. ఎవరి ఇల్లు అంటే ఆనాడులో ఏమండి, పాత నిబంధన గ్రంథం పూర్వకంగా మనం ఆలోచిస్తే ఇశ్రాయేలులకి యాజకులుగా ఉన్న యాజకులు కానివ్వండి, అప్పుడు ప్రజలను పరిపాలించే రాజులు కానివ్వండి, వీళ్ళందరూ దేవుని ఎదుటికి వచ్చి సమాజ సంఘాన్ని ఆశీర్వదించాలంట. ఎలాగంటే యేసయ్య నామాన్ని ఉచ్చరిస్తూ, ఇక్కడ అంటాడు, నా నామమును ఉచ్చరించుచు ఇశ్రాయేలులను దీవించు వారిని నేను ఆశీర్వదిస్తాను అన్నాడు. హల్లెలూయా. వాళ్ళ మీద యేసయ్య నామం ఉచ్చరిస్తే చాలంట ప్రభు దీవిస్తానని మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈ దినం మీకు మనకి దేవుడు దయచేసిన వాగ్దానపు మాట ఏంటని చూస్తే, మన నోట యేసయ్య మాట స్మరిస్తేనట దేవుడు దీవిస్తాడంట. అది ఎవరిని పాస్టర్ గారు? మేము అనుకుంటున్నాం, మేము ఉచ్చరిస్తున్నాం, మరి మమ్మల్ని దీవిస్తాడా, లేదా ఇతరులను బట్టి మేము ఉచ్చరిస్తుంటే మమ్మల్ని వాళ్ళని దీవిస్తాడా అన్న సందేహం మీకు అవసరం లేదు. కానీ ఆ సందేహం వలదు. ఎందుకంటే దేవుని నామము ఎలాంటిది అనేది ఉదాహరణ మనకు అలా గుర్తు తెచ్చుకోవడానికి లేదంటే గమనించుకోవడానికి ఏంటంటే, యేసయ్య నామము ఎంత సత్తువ కలిగిందో, ఎంత బలము కలిగిందో అనేదానికి ఉదాహరణ మనం గుర్తు చేసుకుంటే, ఒక 2 ఎకరాల దూరం, 2 కయ్యల దూరంలో ఒక కయ్య నారు కయ్య ఉన్నదనుకోండి, ఇంత దూరంలో నీళ్ల బోరు ఉందనుకోండి. ఇప్పుడు ఈ నీళ్ల బోరు లేదా మోటార్ వేస్తే నీళ్లు ఇక్కడి నుంచి కాలువ పొడుగులు కాలువలోనే పోయి ఏదైతే మడవ కయ్యకి తీస్తుందో ఆ కయ్యలో పోతే ఆ కయ్యలో నారు ఎదుగుద్ది. మీరు గమనించండి, బోర్లో నుంచి వెళ్ళే నీళ్లు డైరెక్ట్ కైకే బలాన్నిచ్చి, కైకి సత్వనిచ్చి, కైకి శక్తినిచ్చి పంట పండిస్తాయా? ఈ ఎలుతున్న కాలువ పొడుగుతూ గడ్డి, తుంగ, ఏమండి ప్రతి ఇది మలవడానికి అనుకూలంగా ఉంటుందా? మీరు గమనిస్తే నేనైతే ఇలా అంటాను, ఈ కాలువ గెనిమి తడిసి నెమ్ము ఎంతవరకు పక్క పొలాలకి వెళ్తుందో అంతవరకు ఆ నీటి శక్తి వాటికి మొలకనిచ్చి మలిచేలా చేస్తుంది కదా. ఒక్క నీళ్ళకే ఇంత బలం ఉంటే ఏమండి, కాలువలో పోయే నీళ్లు నెమ్ము లాక్కొని ఇతరులు అన్నీ బతికే అవకాశం ఉంటే ఆ నెమ్ము ఎంతవరకు పాకితే అంతవరకు గడ్డి ఏమండి ఇతర ఇతర చెట్లు మలిసే అవకాశం ఉంది కదా. యేసుక్రీస్తు నామము నోటను ఉచ్చరిస్తే ఆశీర్వాదం ఉండదంటారా? దేవుడు దీవించడంటారా? ఆ పేరును బట్టి, యేసు నామాన్ని బట్టి ఉచ్చరించే నీకు దీవెన ఉంటుంది, అంటే పలికే నీకు దీవెన, సమాధానం, సంతోషం ఉంటుంది. ఎవరిని బట్టి నువ్వు ఆ పదం అంటున్నావో, ఇశ్రాయేలులారా దీవించబడుదురుగాక అన్నారంట ఆ రోజు పెద్దలు. ఇప్పుడు కూడా ప్రభు యేసుక్రీస్తు నామంలో మీరు దీవించబడుదురుగాక అని ఇతరులకి నువ్వు దీవెన వచ్చి నువ్వు పంపితే ప్రభు అంటున్నారు, చూడండి చదువుతాను, అట్టువారు ఇశ్రాయేలుల మీద నా నామము ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను. ఎవరిని ఏమండి? చెప్పే వ్యక్తిని ఆశీర్వదిస్తాడు. ఆ మాట ఎవరికైతే పలికాడో వాళ్ళనే ఆశీర్వదిస్తాడు. మీరు గమనించండి, పోటీ వాగ్దానంలో దేవుడు అంటున్నాడు, నీ నోటన క్రీస్తును గురించిన మాట ఉచ్చరించి చూడు, ప్రభు సమాధానం నీ గుండెను నీ హృదయాన్ని స్వతంత్రించుకుంటుంది. ఏరే నీ బంధువులింటికి పోయి వాళ్ళ స్థలంలో యేసునామాన్ని ఉచ్చరించి చూడు, తెలియని సమాధానం వాళ్ళ నోటి నుంచి నీ కాడికి వస్తుంది. ఏమని తెలుసా? మీరు వచ్చిపోయినప్పటి నుంచి ఒకరు సమాధానంగా ఉన్నామండి అని మాట్లాడతారు. ఇదే మనం నీళ్లు, పొలం, కాలువ ప్రయాణం గురించి మాట్లాడుకున్నాం. మరి ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న పిల్లరా, యేసయ్య నామాన్ని ఉచ్చరిస్తున్నావా? ఇంకేదన్నా ఇంకేదన్నా ఉచ్చరిస్తూ నడుస్తున్నావా? అన్నీ బాగానే ఉంటాయి ఉచ్చరించడానికి అనుకూలంగా, కానీ సత్తువ కలిగిన నామము మనం ఉచ్చరిస్తే ఖచ్చితంగా అది మనకు ఆశీర్వాదకరంగా దేవుని కృప తోడుంటుందండి. అదే అంటాడు భక్తుడు, ఇశ్రాయేలుల మీద నా నామము ఉచ్చరించుడి, నేను వారిని ఆశీర్వదిస్తానని. మరి నిన్నును ఆశీర్వదించే దేవుడు, నువ్వు ఎవరిని బట్టి నీకు సమాధానం కలుగునుగాక అంటున్నావు వాళ్ళనే ఆశీర్వదించగలడని నువ్వు విశ్వసించి ఆ మాట నీ నోట నుంచు, ఖచ్చితంగా ప్రభు కృప పొందుకుందువు గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన నీ ప్రియ పిల్లలను మీరు అన్నారు ప్రభువా, యెహోవా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని దీవిస్తానన్న ఆ రీతిగా నీ పిల్లలకు లేమి కలిమిల నుంచి తప్పించి సమృద్ధులను నడిపిస్తూ మీరు కృపతో దీవించి మీరు మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసునామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్. Praise the Lord. God bless you.